హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ శుభోదయం. నేనైతే మా ఆడపడుచు వాళ్ళు 18 రోజులు కాశీ టూర్ వెళ్తున్నారనమాట. చాలాసార్లు వెళ్ళారు. ఈసారి రేపు శుక్రవారం వెళ్తున్నారనమాట. వాళ్ళకి ఇద్దామని చెప్పి అటుకుల మిక్చర్ అంటే తనకి చాలా ఇష్టం అనమాట. అది ఎలా చేస్తున్నానో నా స్టైల్ అయితే నేను చెప్తాను. నేనైతే ముందు 1 కేజీ ఆయిల్ అయితే కనుక ఇనప ముకుల్లో పోసానండి. అది కూడా ఒక 1 కేజీ ఉంటుంది. అటుకులు, ఇవి ముడి అటుకులండి. మామూలుగా మనం బయట చూపించే అటుకులు అయితే కావు, ఇవి వైట్గా ఉంటే మీకు చూస్తేనే అర్థమవుతుంది. నేను వేస్తున్నప్పుడు మనం మర ఆడించుకున్నప్పుడు మిల్లి దగ్గర డైరెక్ట్గా అక్కడి నుంచి తెచ్చుకున్నాను అనమాట. దీని మీద పొట్టు అది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే B12 అది మనకి బాడీకి బాగా అబ్జర్వ్గా ఉంటుంది. అలా బాగా హీట్ అయినప్పుడు మనం వేసుకొని అవి తీసుకొని నేనైతే నూనె వాడదేవడానికి విడిగా వేరే బౌల్లో అయితే వేసేసాను. అలాగా మళ్ళీ సిమ్లో పెట్టుకొని అవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్ పెట్టుకొని అలా మొత్తం అయితే గనక చక్కగా వేపుకొని పక్కన ఒక పెద్ద బౌల్లో అయితే తీసానమాట. ముడి అటుకులు అయితే గనక టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి హెల్త్ వైజ్గా కూడా చాలా బాగుంటుందని మీకు చూపించాను. దానికి సరిపడా నేను వేరుశనగుళ్ళు, కరివేపాకు అన్నీ కూడా తీసుకొని అదే నూనెలో లాస్ట్లో అనమాట వేపుకొని పక్కన పెట్టాను. దాని తర్వాత ఇవి తీసేసిన తర్వాత వేపిన శనగపప్పు కూడా ఉంటుంది కదండి, అది కూడా వేసానమాట. కావాల్సిన వాళ్ళు జీడిపప్పు అవి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. అలాగే అటుకులు వేడిగా ఉన్నప్పుడు నేను దాంట్లో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసానండి. ఇప్పుడు మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేపుకోవడం అయిపోయిన తర్వాత పెద్ద గిన్నెలో అవన్నీ వేపేసాను కదా, అవన్నీ మీకు చూపించాను. ఒక 4 స్పూన్లు అయితే కారం తక్కువగా తినేవాళ్ళు అయితే కనుక, చిన్నపిల్లలు ఉంటే కనుక తగ్గించుకోండి. నేనైతే దానికి పడుతుంది కాబట్టి కారం అయితే మంచి స్పైసీగా ఉంటుందండి ఇది. అంటే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలపాలి కాబట్టి దీనికి మొత్తానికి సరిపడా సాల్ట్ కూడా నేను తీసి వేసేసాను. మర్చిపోయాను, కూర్చున్నాను. మామూలుగా పింక్ సాల్ట్ అయితే కనుక ఉంది, అది కూడా వేసుకోవచ్చు. చక్కగా టేస్ట్ అయితే సమానంగా ఉంటుందండి, మరీ ఉప్పుగా లేకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు వేపుకున్నటువంటి ముందు వేరుశనగుళ్ళు, కరివేపాకు ఇవి కూడా కలిపేసుకొని కొంచెం మనం అంతకుముందు వేపుకున్న అటుకులు కూడా వేడిగా ఉంటాయి కదండి, అన్నిటినీ కూడా చక్కగా ముందు చేయి పెడదామని చూశాను, కాకపోతే వేడి బాగా ఎక్కువగా ఉన్నట్టుంది. అందుకని తర్వాత ఎలాగో చల్లారి పెట్టింది అయితే మనం పెట్టుకుంటాం కదా, ఆ పసుపు, కారము, ఉప్పు ఇవన్నీ కూడా కలిపేటట్టుగా పెట్టాను. ఈలోగా నేను వేపిన శనగపప్పు కూడా వేపి పక్కన పెట్టాను కదా, అది కూడా బాగా వేడిగా ఉన్నట్టుంది. కొంచెం లాస్ట్లో కలిపేసేవచ్చు. ముందు కారం కలవడం ఇంపార్టెంట్ కదండి, పప్పులు అయితే తొందరగా కలిసిపోతాయి కదా, అందుకనే నేను ముందు కిందకి పైకి బాగా అయితే కలుపుకోవాలి. ఈ కలుపుకోవడమే మనకి ఇంపార్టెంట్ అనమాట. నేనైతే చేతితో కలిపేస్తాను, వాళ్ళు కొంచెం బాగా ఎక్కువ క్వాంటిటీ మీద బాగా వేడిగా ఉంది, దానివల్లే ముందు అయితే గరిటతో కలిపి తర్వాత చేతితో కలిపాను నేనైతే. చూసారు ఇప్పుడు తర్వాత దాంట్లో కొంచెం చల్లారిన తర్వాత ఆ వేపిన శనగపప్పు కూడా వేయించింది పెట్టేశాను అనమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసి మనం ఇలా నోట్లో వేసుకుంటే టేస్ట్ చక్కగా సాలపోతే కనుక ఉప్పు అది కూడా వేసుకోవచ్చు. మీకైతే సరిపోతుంది కదా. ట్రావెలింగ్లోకి వాళ్ళు చక్కగా తినడానికి అడిగి బాగుంటుందని చేశాను. ఒకసారి రాని వాళ్ళైతే కనుక ట్రై చేయండి. Thanks for watching.